హాయ్ అందరికీ, నేను మీ Manvitha. Welcome to Madvitha Talks. ఇవాళ మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి సాంబార్ చేద్దామని వచ్చినాం. సాంబార్కి కావాల్సినవి ఫస్ట్ ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలు ఏమైనా ఉంటే అన్నీ ఎత్తికి పెట్టుకోండి. తర్వాత అన్నీ కట్ చేసుకోండి, నీట్గా వాష్ చేసుకొని. మీకు ఎంత కందిపప్పు కావాలో అంత కందిపప్పు కొద్దిగా కుక్కర్లో పోసి ఉడకబెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగేలోపు ఎల్లిపాయ దంచుకోండి. తర్వాత ఆయిల్ కాగిందో లేదో చూసుకొని అందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అది కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేయండి ఆయిల్లో. పచ్చిమిర్చి వేసేటప్పుడు జాగ్రత్త, మీద పడితే చూసుకొని వేయండి, మా ఆయనకు పడ్డది పాపం. తర్వాత ఉల్లిగడ్డలు వేయండి. ఉల్లిగడ్డలు కూడా కొంచెం ఫ్రై చేయండి కొంచెం ఆయిల్లో. ఇవి కొంచెం అయ్యాక ఇందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్త, దూరంగా ఉండండి, ఆయిల్ ఎగిరొచ్చి మీద పడే ఛాన్స్ ఉంది. కరివేపాకు ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోండి. మీకు ఎంతమందికి ఎండుమిర్చి అంటే ఇష్టమో కామెంట్ చేయండి కింద. తర్వాత మనం దంచిపెట్టుకున్న ఎల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. ఎల్లిపాయ పచ్చివాసన వెళ్ళాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలన్నట్టు. దాని తర్వాత వాష్ చేసుకున్న ములక్కాయలు, ఇంకా సొరకాయలు, క్యారెట్ వేసుకోండి. ఫస్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అవి ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలన్నట్టు. ఎందుకంటే అవి కొద్దిగా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొద్దిగా మగ్గాలి అవి. మంచిగా కలబెట్టుకోండి. కలబెట్టుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. అవును, మీరు సాంబార్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా లేకుంటే వేరే స్టైల్లో చేస్తారా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆ స్టైల్లో మనం ట్రై చేద్దాం. కలబెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేయండి. ఈలోపు మిగిలిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకోండి. ఎందుకంటే వంకాయ నేను అప్పుడు కట్ చేయలేదు. అప్పుడు కట్ చేస్తే కొద్దిగా బ్లాక్ అయి చేదు వస్తాయి. వేసుకునే ముందు కట్ చేసుకొని వేసుకోవాలి వంకాయ ఎప్పుడైనా. ఇంకా నేను అవే వంకాయలు కట్ చేస్తున్నా. ఇక్కడ వంకాయలు కట్ చేసేలోపు అక్కడ అవి కూడా ఫ్రై అవుతాయి అన్నట్టు. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో కామెంట్ చేయండి.
చాలామంది సాంబార్లో అన్ని కూరగాయలు వేసుకుంటారు, కొంతమంది కొన్నే వేసుకుంటారు. మీరు ఏవేవి వేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. కూరగాయలు ఎవరెవరికి సాంబార్లో ఏ కూరగాయలు ఇష్టమో కామెంట్ చేయండి. అట్లాగే ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు వేసుకోవాలి. ఇక్కడ బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు, దొండకాయలు, సబ్స్క్రైబర్స్ మా గుండెకాయలు. తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలు అన్నీ వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి ఉప్పు వేసుకుంటే. ఇక్కడ నేను కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కలిపి ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. ఉప్పు వేసుకుంటే చూడండి మంచిగా మగ్గినాయి వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం ఉడకబెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో పప్పును నేను చింతపండు రసం ఆల్రెడీ కలిపి పెట్టాను. అవి రెండు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. అవి రెండు ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలపెట్టి మనకి ఎంత ఈ చింతపండు రసంకి ఎన్ని వాటర్ అంటే క్వాంటిటీ మీ పులుపు తగ్గట్టు యాడ్ చేసుకోండి. వాటర్ పులుపు తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మంచిగా మరగనియండి. ఇక్కడ నాకు మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు టేస్ట్కు అన్ని టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం, సాంబార్ పొడి అంటే మెంతులు, జీలకర్ర పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడే మీ దగ్గర ఏవేవైతే ఉన్నాయో మసాలాలు సాంబార్కి సంబంధించిన మసాలాలు అన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయింది. ఇందులో నేను జీలకర్ర ఎల్లిపాయలు దంచేసాను ఫ్లేవర్ కోసం. మసిలినప్పుడు వేస్తారు ఫ్లేవర్ కోసం, బాగుంటుంది. అది చిన్న క్లిప్పు మిస్ అయింది, అది యాడ్ చేసుకోండి మీరు, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మంచిగా వదిలేయండి. మన సాంబార్ మంచిగా మరగాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకుంటే మన సాంబార్ రెడీ అయింది. నెక్స్ట్ సాంబార్లోకి ఎంతమందికి ఇలా పాపడాలు అప్పడాలు ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ సాంబార్ చేసుకున్నాక పాపడాలు ఇంకా అప్పడాలు వేయించుకుంటున్నాం. సాంబార్లోకి అప్పడాలు చాలా బాగుంటాయి. మీకు కూడా ఇప్పుడు సాంబార్ చేసుకున్నప్పుడు అప్పడాలు కానీ పాపడాలు నంచుకొని తినడం మీకు కూడా ఇష్టమేనా? అలా అలవాటు ఉందా? ఉంటే కింద కామెంట్ పెట్టండి.
ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇప్పటికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటుండే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా ఆయనను మా పాప తింటున్నారు. తిని ఎలా ఉందో చెప్తారు, చూద్దాం. బాగుందంట ఫ్రెండ్స్.